హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామందికి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ వీడియో ఎలా లింక్ పెట్టుకోవాలో తెలియదండి. తెలియని వాళ్ళ కోసం అండి ఇది. చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి తెలియదు కదా. తెలియని వాళ్ళ కోసం ఇప్పుడైతే నేను వైటీ స్టూడియో ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు నచ్చిన వీడియో ఎంచుకున్నానండి. నేనైతే ఈ డ్యాన్స్ చేసిన వీడియో ఎంచుకున్నాను. ఇక్కడ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత థంబ్నైల్ డౌన్లోడ్ చేసుకున్నాను. మనకు నచ్చిన అదే ఇక్కడ ఇన్ని థంబ్నైల్ కాకుండా మనం ఏదైతే యూట్యూబ్లో ఇచ్చామో ఆ థంబ్నైల్ని డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏదైతే ఇక్కడ టైటిల్ ఇచ్చానో ఆ టైటిల్ని కాపీ చేసుకున్నాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్కి వెళ్దామండి. ఏది ఇన్ని యాప్లు ఉంటుంది, ఎక్కడుందో దొరికిస్తుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకున్నాక ఎడం పక్క మన ఫోటో ఉంటుంది కదండి, మన డీపీ, అక్కడ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత అక్కడ స్టోరీ ఆప్షన్ ఉంటుంది కదా, అక్కడ మనం ఏదైతే యాడ్ స్టోరీ అని ఉంది కదండి, యాడ్ టు స్టోరీ అని మనం డౌన్లోడ్ చేసుకున్న తంబులైన్ని అక్కడ ఇచ్చేయాలన్నమాట. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం కాపీ చేసుకున్న నేమ్ని అయితే ఇచ్చేయాలి. మనం యూట్యూబ్లో టైటిల్ ఏదైతే ఇచ్చామో ఆ నేమ్ని ఇక్కడ ఇచ్చేయాలి. ఇచ్చేసి మనం అడ్జస్ట్ చేసేసుకోవాలి, అది ఎక్కడ పెడుతున్నాం ఏంటి అనేది మీకు నచ్చినట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. కలర్స్ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ వైటీ స్టూడియోలోకి వచ్చేసి బ్యాక్కి వెళ్ళిపోయి ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది కదండి, అది క్లిక్ చేసుకొని మనం ఈ లింక్ని కాపీ చేసుకోవాలన్నమాట. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో స్టిక్కర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లింక్ అని ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే లింక్ తెచ్చుకున్నామో అది ఇక్కడ కాపీ చేసేయాలి, డన్ చేసేయాలి. ఓకే, కాపీ అయిపోయింది. ఇప్పుడు ఈ పైన ఇది జరుపుకుంటూ ఇలా ఈ కాపీ పేస్ట్ని కూడా లింక్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం షేర్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఈ విధంగా నేను యూట్యూబ్ వీడియో లింకు ఇన్స్టాగ్రామ్లో ఇచ్చుకుంటానండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు ఉపయోగపడితే ఇంకా ఆనందంగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. ఇది కొంతమంది అడిగారండి ఎలా అక్క పెడుతున్నావు అని, అందుకని ఈ వీడియో చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.